గూడూరులో సిఎస్ఎం స్కూల్ గవర్నమెంట్ స్కూల్ ఉంది కదా, దాన్ని టూర్కి వేశారు. సిక్స్త్ లేదు, టెన్త్ లేదు, సెవెంత్, ఎయిత్, నైన్త్ స్కూల్. ఈ చూడండి, దాంట్లో ఫస్ట్ బస్సులో ఆడపిల్లలు టూర్లో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు చూడు. దేనికి సంబంధించిందంటే, దేనికి సంబంధించింది యాక్చువల్లీ మా పాప మాటల్లో చూడండి, దే దేనికి సంబంధించింది చెప్పు. లేదు, నేను పక్షుల్లో పక్షులు ఏమంటారు
మర్చిపోయామ్మా.
మీకు తెలుసు కదా, నాయుడుపేటకి ఒక ఒక యాభై కిలోమీటర్ల దూరంలో సూళ్లూరుపేట ఉంది. అక్కడ కొత్త కొత్త పక్షులు ఈ సీజనల్ వస్తాయండి.
నేల పట్టు.
ఆ, దాన్ని నేలపట్టు అంటారండి. మా చిన్నతనంలో అక్కడ తీసుకెళ్లారు. ఇప్పుడు ప్రజెంట్ ఆ స్కూల్లో అలాగే తీసుకెళ్లారు. వాళ్ళతో పాటు పేరెంట్స్ ని కూడా ఇన్వైట్ చేశారు. దాన్ని మీరు కూడా ఎంజాయ్ చేస్తారని మీకు లైవ్ ని వదిలేస్తున్నానండి. చూడు, చూసి ఎంజాయ్ చేయండి. బాయ్. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. వీళ్ళు సెవెంత్, ఎయిత్, నైన్త్ స్టడీ ఇబ్బంది అవ్వద్దని టెన్త్ క్లాస్ని వీళ్ళు అవాయిడ్ చేశారు. అది వాళ్ళ మంచికేను. చూసారు కదా, పిల్లలు ఇంట్లో ఎలా ఉంటారో తెలియదు కానీ ఇలా బయటకు వచ్చినప్పుడు మాత్రం ఎలా బిహేవ్ చేస్తారో చూడండి. సార్లు అందరూ యూట్యూబ్ లైవ్ చూడండి ఎంత చక్కగా అంటే, నేను ఆల్మోస్ట్ లైవ్ వదిలేసాను అని తెలుసు వాళ్ళకి. మామూలుగా పిల్లకాయలు ఇలా ఇంట్లో డీసెంట్గా ఉంటారు కదా, ఇలా బయటకు తీసుకొస్తే చూడండి ఎలా బిహేవ్ చేస్తారు. కనీసం టీచర్స్ మాట కూడా వినే స్థాయిని దాటిపోతారు. పాపం వాళ్ళు ఎంత కంట్రోల్ చేసినా కంట్రోల్ అవ్వరు. మరి మంచో చెడో తెలీదు, కానీ వాళ్ళని ఇంట్లో కఠినత్వం చేయడం వల్ల వీళ్ళని వాళ్ళకు కొంత స్వేచ్ఛ అనేది వచ్చేస్తుంది ఒక సరదా ప్రయాణంలో. కానీ నిజంగా అండి, చిన్నపిల్లలు ఈ వయసులో వాళ్ళు ఎంజాయ్ చేయాల్సింది. ఇదంతా మళ్ళీ పెద్ద గుర్తుంటది కదా వాళ్ళకి. మేము కూడా అండి మా స్కూల్ స్టేజ్లో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. కానీ మరి ఇంత అయితే కాదు, ఇప్పుడు పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు. ఇప్పుడు నేల పట్టు అంటే ఎంత సరదా అంటే ఆ పక్షులేమో కానీ ఈ చిన్న పక్షుల్ని చూడే సరిపోతుంది. చూడండి ఒక్కసారిగా ఎలా అంటే సంఖ్యలు పెంచేసినంత ఇదిగా. పాపం డ్రైవర్ ఒకసారిగా భయపడిపోతున్నాడు వీళ్ళు గోలకి. ఇంత వింతైన పిల్లల్ని ఇదే రేమో అతను భరించుంటాడో. చాలా గ్రేట్ అండి డ్రైవర్ కూడా. మనం అనుకుంటాం కానీ ఎవరికి ఉండదండి. ఇంకో బస్సు కూడా రీచ్ అయిందండి. ఇంకా వీళ్ళ ఆనందాన్ని చెప్పలేము. సార్ పాపం చక్కగా మూడు బస్సులు అడ్జస్ట్ చేశారు, తగ్గేదే లేదని మూడు బస్సులు అరేంజ్మెంట్ చేసి పిల్లల్ని ఉచితంగా తీసుకెళ్తున్నారని ఆ హెడ్ మాస్టర్ సార్కి అయితే చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళు తరగతి గదికే పరిమితం కాకూడదు, వీళ్ళకి ప్రకృతి పక్షులు ఎన్ని ఉన్నాయి అని తెలియాలనుకున్నారో ఏమో, మంచి నిర్ణయం తీసుకొని వీళ్ళని టూర్స్ అనేది ప్లాన్ చేశారు. వీళ్ళు చదువు వేస్ట్ కాకూడదని టెన్త్ వాళ్ళని సెవెంత్ సిక్స్త్ కూడా అవాయిడ్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయని. సారు చాలా వరకు అన్నీ ఆలోచించి జాగ్రత్తలు తీసుకున్నాడు. పిల్లలు తరగతిలో చెప్పే చదువే కాదండి, ఇట్లా సరదాలు కూడా ఉండాలి. అన్ని క్లాసులు కలిపేశాడు సారు. ఎందుకంటే కలిసిపోయే మనస్తత్వం ఉండాలనేసి. ఎప్పుడు తల్లిదండ్రులు కూడా ప్రయాణం అవాయిడ్ చేశారే కానీ పిలిచేది లేదు. ఈసారి తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే పెట్టారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరూ ఉండాలని. ఇది మంచి ఆలోచన అండి. మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళు కూడా మాకు మమ్మల్ని చూసి వాళ్ళు కూడా ఆనందించేవాళ్ళు.
మాకైతే ఈ అవకాశం కల్పించారు. ప్రిన్సిపల్ సార్ గారికి కృతజ్ఞతలు. బస్ అయితే స్టార్ట్ అయ్యి పది నిమిషాలు అయిందో లేదో ఈ సరదాలు అయితే మొదలు పెట్టేశారు. ఏడు చరణ పాపం బాధపడుతున్నాడా? పంపించుకో, ఇట్ట పిలుచుకో, పిలు పిలు తింటాడు. చేసామండి. టోల్ ప్లాజా దాకా తీసుకొచ్చేసారు. పిల్లల అల్లరి చూడండి. ఆ?
అబ్బా, మా అమ్మకి అస్సలు మా అమ్మకి అస్సలు సెట్ కాదు.
పోతారా?
మా అమ్మకి రాదు మచ్చా.
మా ముగ్గురు పిల్లలు ఏడే ఉన్నారు, వద్దులే.
నిన్న కాదు పేరెంట్.
వీళ్ళు ముగ్గురు పిల్లలు ఏడే ఉంటే వాళ్ళు వదిలేసి ఎట్ట వెళ్తాం? సరే. ఆ? అక్కడ ఉంటే చూడు, కూర్చుంది. నా ముగ్గురు పిల్లలు అండి ఇక్కడ అడ్జస్ట్ అయిపోయారు చాలా సరదాగా. సారు ఎక్కడ బస్సులు సరిపోలేదేమో, పిల్లలతో తల్లిదండ్రులు ఇరుక్కున్నారేమో అనే ఉద్దేశంతో పాపం తన పర్సనల్ కారులో కూడా చేశారు అందరినీ. మీరు ఎవరైనా ఇరుగ్గా ఇబ్బంది పడకుండా వచ్చి కూర్చునేట్టుగుంటే మాతో రండమ్మా అనని. అసలు ఆ హెడ్ మాస్టర్ సార్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వీళ్ళ గోలని ఎలా భరిస్తున్నారు? మేము ఇద్దరు ఒక్కరున్న పిల్లల వల్లనే చాలా అంటే చాలా విసుక్కుంటామండి చెప్పాలంటే. ఎందుకంటే భరించలేము. మీకు ఒక్కరోజు సెలవు వస్తేనే. వీళ్ళ గోలని ఇంతమందిని ఎదుగుతున్నారంటే ఆ ఉపాధ్యాయులు అమ్మని మించిన అమ్మే అనుకోవాలండి వాళ్ళని. ఎందుకంటే చూసారు కదా! ఎంత గోల చేస్తున్నారో చూసారు కదా! అయ్య బాబోయ్! ఎంత గోలంటే తలనొప్పి ఒక్కసారిగా ఫిట్స్‌కెళ్ళిపోద్దండి. బీపీ, షుగర్‌లున్న వాళ్ళకి. మరి
అదంతే.
ఈ బల్లుల్ని <chuckles> ఎలా పలికిస్తున్నారో చూడండి. చూసారు కదా! అసలేం వీళ్ళకి సందే లేదు. ఎన్నడూ లేని ఆలోచన ఈ సంవత్సరం స్కూల్ సార్స్ చేసిన ఆలోచన చాలా బాగుందండి. ఈ పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారో మాకు తెలియాలనుకునో ఏమో, పేరెంట్స్‌ని మొదటిసారిగా టూర్‌కి ఇన్వైట్ చేసిన స్కూల్‌గా ఈ స్కూలే గుర్తుండిపోద్దనుకుంటారండి మా జీవితంలో ఒక స్వీట్ మెమరీగా. ఎందుకంటే మా చిన్నతనంలో ఎప్పుడూ ఇలాంటి ఆలోచన చేయలేదండి. వాళ్ళు కేవలం పిల్లల్ని మాత్రమే తీసుకెళ్ళేవాళ్ళు. అలాంటిది ఈసారి పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులను కూడా తీసుకొచ్చేసి వాళ్ళ అల్లరి ఎలా ఉంటదో ఒకసారి చూడండి అని చెప్పినట్టుగానే ఉందండి మాకైతే. ఉందండి. మా వీళ్ళ అల్లరికి డ్రైవరే భయపడిపోయినట్టున్నాడండి. కాసేపయితే ఆపేసాడు హైవేలో. ఎందుకు ఆపాడో తెలీదు. ఆపేసాడు పాపం. ఎందుకంటే ఓరి నాయనో! ఏంది వీళ్ళు ఇట్టున్నారు అనుకున్నాడో ఏమో! ఎందుకో తెలీదు.
మరి ఆ ట్రాఫిక్ కోసం ఆపాడో దేనికి ఆపాడో తెలీదు. మరి వీళ్ళ అల్లరి ఆ డ్రైవర్ కూడా భయపడి ఉండొచ్చు. ఒకసారి తల్లిదండ్రులు కూడా వీళ్ళ అల్లరి ఎలా ఉంటది బయటకు వస్తే, మా పిల్లలు ఎలా ఉంటారా అని తెలియడం కోసమే ఈ టూర్ అయితే భలే బాగుంది. చూడండి, స్టార్టింగ్ స్టేజ్ లోనే ఇలా ఉంది. మరి ఈవినింగ్ వరకు ఎలా ఉంటుందో చూద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, చూసి ఎంజాయ్ చేయండి. బాగా సరదాగా డాన్స్ చేస్తున్నారు.
మరి లాస్ట్ నుండి అది ఎవరు లేరు, ఎవరు ఉంది మధ్యలో ఉన్నారు అందరూ.
వీళ్ళ అల్లరి తారాస్థాయికి చేరిపోయింది. మరి వ్యాన్లో టీచర్స్ లేరు. టీచర్స్ కానీ ఉంటే కంట్రోల్ అయ్యి ఉండేవాళ్ళు. హైవే అయితే చాలా బాగుందండి. ఈ వాతావరణానికి, ఈ చలికి, వీళ్ళ అల్లరికి ఎంతో బాగుంది. నేను ఇంకా వర్షం పడుతుందేమోనని అనుకున్నాను. వర్షం అయితే ఆగిపోయింది వీళ్ళ దెబ్బకి. హైవే కూడా భయపడేలాగుంది. ఇలా అరుపులకి హైవే భయపడిందండి. చూడండి, నా పక్కన ఉన్న వాళ్ళైతే ఎంత అల్లరి చేస్తున్నారు. పెద్దోళ్ళు కూడా, వాళ్ళు చిన్నపిల్లలు అయిపోయారండి ఒక్క క్షణం. వాళ్ళు పెద్దోళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోయారు మనస్తత్వం ఈ క్షణం అండి.
వీళ్ళ అల్లరి మరి టీచర్లంతా భరించాల్సిన పరిస్థితి పిల్లలు మంచోళ్ళు ఇలా ఉన్నారు, ఇంట్లో ఎలా ఉన్నారు. చూడండి, మదర్స్ వీడియోలు తీసుకుంటున్నారు. ఆ పిల్లల చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ ఏంటంటే మేము కోల్పోయామండి. మా చిన్నతనంలో ఒక స్టేజ్ వరకే ఉంటది కదా, ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు కదా, ఈ ఆనందం అనేది తిరిగి రాదు కాబట్టి చుట్టూ హైవే వెహికల్స్ డ్రైవర్లు కూడా భయపడుతున్నారండి వీళ్ళ దెబ్బకి. కానీ పిల్లలు ఉన్నారని వాళ్ళు కంట్రోల్ అవుతారులేండి. ఎందుకంటే తెలియాలి కదా ఇది పిల్లలు వస్తున్న వెహికల్ అని వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళ అల్లరి వల్ల ఇది ఒక చిన్న పిల్లలు వెళ్తున్న బండి అని తెలుస్తుంది. పాపం ఈ పిల్లలు ఎలా ఉంటారో అని సార్ వాళ్ళు కూడా బండి ఫాలో అవుతున్నారండి. ఒకసారి చూద్దాం.
ఇప్పుడు ఎలా వస్తారు? వదిలిపెట్టి వదిలేయకండి. అదే అని నేను మనం వాళ్ళు పిల్లలు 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 వాళ్ళ పిల్లలు అప్పుడు అర్థమవుతుంది. పిల్లలు అమ్మా నాన్న ఎలా ఆలోచిస్తారో అలాగే ఆలోచిస్తారు టీచర్స్. హైవే అయితే చాలా బాగుందండి. ఈ సీజన్ కదా, మంచు కాలం వెదర్ చాలా అందంగా ఉందండి నిజంగా. మామూలుగా పొల్యూషన్తో ఉంటది కదా, అలాంటిది మంచు దాన్ని కూడా అందంగా చూస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో. అదే గుర్తొచ్చింది నాకు చిన్నతనం గుర్తొచ్చింది నాకైతే. ఎందుకంటే అప్పుడు తలాలు తక్కువే లేవు కదా పాత రోజుల్లో, ఇప్పుడు తలాలు చేయించే వాళ్ళు కాదు కదా. రోజులు మారాయి, కాలం మారింది కాబట్టి.
ప్రయాణం చాలా సరదా అనిపిస్తుందండి. ఒకరు కూడా లైవ్లోకి రాకపోవడం దురదృష్టకరం అండి. ప్లేసుల్లో కామెంట్ చేయండి. హైవేకి అన్నం తెచ్చేది పొలాలేనండి. చూడండి, ఇంకా చాలా ఉంది. మనం వ్యాన్ ఇంకా పక్షులు అవి చూడాలి కాబట్టి అప్పుడు లైవ్ స్టార్ట్ చేస్తాను. అప్పుడు దాకా బాయ్. ఒక్కరు కూడా కామెంట్ పెట్టకపోవడం భలే కష్టకరంగా ఉంది. సరే అండి, మళ్ళీ వ్యాన్ ఒకసారి దిగాక మీకు లైవ్ని షేర్ చేస్తాను. మా ఫాలోవర్స్ అందరు రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి, ఓకేనా?